హాయ్ అండి, welcome to S V handlooms. అందరూ బాగున్నారు కదండి. మీ ఎస్వి హ్యాండ్లూమ్స్లో ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ చూస్తున్నారు కదండి. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీ వచ్చింది. ఆ వెరైటీ వచ్చి గ్రీన్ మ్యాంగో. ఆ వెరైటీ చూసేద్దాం. గ్రీన్ మ్యాంగోలో డిఫరెంట్ మోడల్స్, డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా కొత్తగా వచ్చాయి. ఈ వెరైటీ చూసేద్దాం. గ్రీన్ మ్యాంగోలో ఫస్ట్ కలర్ వచ్చి గ్రీన్ కలర్కి డార్క్ లావెండర్ కలరు. శారీ అయితే చాలా బాగా వచ్చింది. శారీ టోటల్ బిగ్ ఫ్లవర్ వస్తుంది, ట్రీ ఫ్లవరు శారీ టోటల్. బార్డర్ వచ్చి బెనారస్ బార్డర్ వస్తుంది, తీగల design and Banaras border, two borders వస్తుంది. పై బార్డర్ వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, చాలా బాగా ఇచ్చాడు పళ్ళు కూడా. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు, హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు, చాలా బాగుంది. వీటిలో కలర్ చూద్దాం. లావెండర్కి ఎల్లో కలర్ కాంబినేషన్, స్నఫ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్, రామా గ్రీన్కి స్నఫ్ కలర్ కాంబినేషన్, ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్. చూసారు కదండి, కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.